Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను నళిని. Welcome to story board. భుజం మీద ఎర్ర కండువా, మెడలో వేలాడే కళ్లజోడు, కాటన్ జుబ్బా, బ్యాంక్లో 1,00,000 రూపాయలకు మించని నగదు, జీవితకాలం సంపాదించిన ఒక చిన్న ఇల్లు. ఇంతే అర్ధ శతాబ్దం పాటు రాజకీయాల్లో ఉంటూ కేంద్ర ప్రభుత్వాల్లో చక్రం తిప్పిన ఒక సీనియర్ పొలిటీషియన్ ఇంత సాదాసీదాగా ఉన్నాడంటే నమ్మగలమా? అది ఒక కమ్యూనిస్టు నాయకుడి వల్లే సాధ్యమవుతుంది. ఆ నాయకుడే Sitaram Yechury. తన భౌతిక కాయాన్ని కూడా ప్రజలకే అంకితం ఇవ్వగల ఆ నిస్వార్థ ప్రజానేతకు నివాళే ఇవాల్టి స్టోరీ బోర్డ్. వామపక్ష యోధుడు సిపిఎం ప్రధాన కార్యదర్శి Sitaram Yechury కన్నుమూశారు. ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్తో ఢిల్లీ ఎయిమ్స్లో కొద్ది వారాలుగా చికిత్స పొందిన ఆయన ఆరోగ్యం విషమించడంతో తుది శ్వాస విడిచారు. ఆర్థికవేత్త, సామాజిక కార్యకర్త, కాలమిస్ట్గా గుర్తింపు పొందిన ఏచూరి 1992 నుంచి పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్నారు.
కొంతమంది ప్రజల కోసమే పుడతారు, ప్రజల కోసమే బతుకుతారు, చివరి క్షణం వరకు ప్రజలే ఊపిరవుతారు. ఎక్కడో చెన్నైలో పుట్టిన ఓ కుర్రాడు 72 తర్వాత కామ్రేడ్ ఏచూరిగా భారతదేశ వామపక్ష అరుణ పతాకకు చిరునామాగా మిగులుతాడని ఎవరూ ఊహించి ఉండరు. Sitaram Yechury కేవలం పేరుకే వామపక్షవాది కాదు, ప్రజా ఉద్యమాలే ఊపిరిగా ప్రజా సమస్యల కోసమే జీవితాన్ని అర్పించిన అసలు సిసలు వామపక్షవాది. ఎర్ర జెండా సాక్షిగా జనం సమస్యల కోసం ఉవ్వెత్తున ఉద్యమించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండే ఈ నిత్య పోరాటశీలి స్వభావంలో అంతే సౌమ్యుడు. ఇటు జనంతో మమేకం అవుతూనే అటు ఢిల్లీ రాజకీయాల్లో వామపక్ష ప్రాభవం తగ్గకుండా చూడగల చాణక్యుడు. ప్రజాస్వామ్య రాజకీయాల పట్ల, దేశ లౌకిక స్వభావం మీద అచంచల విశ్వాసం ఉన్న ఏచూరి తను నమ్మిన సిద్ధాంతాల నుంచి చివరి క్షణం దాకా ఏనాడు అంగుళం కూడా అటూ ఇటూ కాలేదు. విద్యార్థి ఉద్యమాల్లో తిరిగేవాళ్లకు చదువు రాదన్న అపోహను తప్పని నిరూపిస్తూ సీతారాం చిన్ననాటి నుంచి చదువులో మేటిగా నిలిచాడు. విద్యార్థి ఉద్యమాలకు తన మేధస్సుతో మరింత పదును పెట్టిన బుద్ధిశాలి సీతారాం. దేశ రాజకీయాలను ఎంత ప్రభావితం చేశారో అటు వామపక్ష ఉద్యమాలను, సిపిఎం పార్టీ దిశ దశలను కూడా తన మేధస్సుతో ఓ సరికొత్త రూపాన్ని ఇచ్చిన వ్యక్తిగా ఏచూరి చరిత్రలో నిలిచిపోతారు. 1996 నుంచి 2014 దాకా అప్పటి ప్రభుత్వాల కార్యాచరణలో వామపక్ష సామ్యవాద ఛాయలు ఉన్నాయంటే దానికి కారణం Sitaram Yechury. అటు ఒకవైపు ఉద్యమాల్లో, మరోవైపు టీవీ డిబేట్లలో, పాలకపక్షాల విధాన నిర్ణయాక చర్చల్లో సీతారాం చెరగని ముద్ర వేశారు.
You're sitting under two symbols. One is the Ashok Chakra, where we say Satyameva Jayate, the truth shall prevail. And another is the scale of justice.
This seat, sir, I would say is the seat of Vikramaditya. From this seat, it's not only the truth. Whatever you do has to be just. The justice has to be given to whatever is raised in this house.
72 ఏళ్ల కిందట చెన్నైలో పుట్టి ఢిల్లీలో ఎదిగిన ఏచూరికి telugu నేలతో కూడా విడదీయలేని అనుబంధం ఉంది. బాల్యంలో హైదరాబాద్లో చదువుకున్న ఏచూరి ఢిల్లీలోని జేఎన్యూలో చేరినప్పట్నుంచి దేశంలో వామపక్ష ఉద్యమాలతో కలసి ఎదిగాడు. 22 ఏళ్లకే విద్యార్థి ఉద్యమ నేతగా రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి 75లో సిపిఎంలో చేరిన ఏచూరి రాజకీయ ప్రస్థానానికి 2 ఏళ్లకే ఎదురైన ఎమర్జెన్సీ ఒక పరీక్షాకాలం. విద్యాలయాల్లో పరీక్షలకే కాదు, ఎమర్జెన్సీ పరీక్షకు కూడా ఏచూరి బెదరలేదు, అదరలేదు. అప్పటి ఇందిర నిరంకుశత్వాన్ని ఎదిరించి అరెస్ట్ అయ్యి తర్వాత కొంతకాలం అజ్ఞాతంలోకి కూడా వెళ్ళాడు. ఏచూరి, ప్రకాష్ కారతులు కలిసి అప్పట్లోనే జేఎన్యూను కమ్యూనిస్టు కంచుకోటగా మార్చేశారు. ఎస్ఎఫ్ఐ ప్రధాన కార్యదర్శిగా, అధ్యక్షుడిగా పనిచేశారు. 1984లో సిపిఎం కేంద్ర కమిటీలో చేరారు. 1992లో పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా ఎన్నికయ్యారు. 2005లో పశ్చిమ బెంగాల్ నుంచి తొలిసారి రాజ్యసభకు ఎన్నికయ్యారు. 2015లో విశాఖపట్నంలో జరిగిన 21వ సిపిఎం మహాసభల్లో పార్టీ 5వ ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అప్పట్నుంచి ఆ పదవిలో కొనసాగుతున్నారు. ప్రజా సమస్యలు, ఇతర అంశాలపై గళం విప్పుతూ రాజ్యసభలో Sitaram Yechury గుర్తింపు పొందారు. 1996లో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం కోసం కామన్ మినిమం ప్రోగ్రాం ముసాయిదాను రూపొందించడంలో మాజీ కేంద్ర మంత్రి పి చిదంబరంతో పాటు ఏచూరి కీలకంగా వ్యవహరించారు. 2004లో యూపీఏ సంకీర్ణ ప్రభుత్వ ఏర్పాటులోనూ ముఖ్య భూమిక పోషించారు ఏచూరి. రచయితగాను ఏచూరికి మంచి గుర్తింపుంది. లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ పేరిట ఓ ఆంగ్ల పత్రికకు కాలమ్స్ రాశారు. Caste and class in Indian politics today, socialism in changing world, Modi government new surge of communalism, communalism versus secularism వంటి పుస్తకాలు రాశారు.
I'm born in a Hindu traditional family, had my Ved part done and my thread ceremony done at the age of 11, having studied all the Vedas. Then you say, with a name like Sitaram, with all the Vedas, why have you landed up as a communist? I've landed up as a communist because I've studied all.
Yechury స్వస్థలం ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ. ఆయన పూర్తి పేరు ఏచూరి సీతారామారావు. 2015, 2018, 2022లో 3 సార్లు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. గత నెల 19వ తేదీన ఊపిరితిత్తుల సమస్యతో ఢిల్లీలోని ఎయిమ్స్లో చేరారు. ఆరోగ్య పరిస్థితిని పరిశీలించిన వైద్యులు ఆయన్ను ఐసీయూకి తరలించారు. నిపుణులైన వైద్య బృందంతో ట్రీట్మెంట్ అందించారు. దాదాపు 2 వారాలకు పైగా ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న ఆయన పరిస్థితి విషమించడంతో వెంటిలేటర్పై చికిత్స అందించారు. చివరకు పరిస్థితి విషమించి కన్నుమూశారు.
విశాఖపట్నంలో జరిగిన సిపిఎం మహాసభల్లో ఏచూరి సిపిఎం 5వ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. Senior comrade S Ramachandran Pillai పోటీ నుంచి వైదొలగడంతో సీతారాం ఎన్నికైనట్లు పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రకాష్ కారత్ ప్రకటించారు. అత్యవసర పరిస్థితికి కొంతకాలం ముందు ఏచూరి అజ్ఞాతంలోకి వెళ్లారు. దేశంలో ఎమర్జెన్సీ ఎత్తివేసిన తర్వాత జేఎన్యూ విద్యార్థి నాయకునిగా సీతారాం ఏచూరి 3 సార్లు ఎన్నికయ్యారు. 1978లో అఖిల భారత ఎస్ఎఫ్ఐ సంయుక్త కార్యదర్శిగా, ఆ తర్వాత అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి సిపిఎం ప్రధాన కార్యదర్శి అయ్యారు. పార్లమెంట్ దృష్టికి ఎన్నో ముఖ్యమైన సమస్యలను తీసుకురావడంతో పాటు వాటిపై ప్రశ్నలు సంధించిన సభ్యునిగా రాజ్యసభలో ఏచూరి గుర్తింపు పొందారు. సమస్యలను సభ దృష్టికి తేవడానికి పార్లమెంట్ను అడ్డుకోవడాన్ని ఏచూరి సమర్థిస్తారు. ప్రజాస్వామ్యబద్ధ పాలనలో ఇది చట్టబద్ధమైన అంశమని పేర్కొంటారు. 2015 మార్చి 3న బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేసిన ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానానికి రాజ్యసభలో ఏచూరి సవరణలు ప్రతిపాదించారు. దీనిపై జరిగిన ఓటింగ్లో ఆయన సవరణ ప్రతిపాదన నెగ్గింది. రాజ్యసభ చరిత్రలోనే ఇలా జరగడం నాలుగోసారి. ఇది నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించింది. అమెరికా విదేశాంగ విధానాన్ని ఏచూరి తీవ్రంగా వ్యతిరేకిస్తారు. భారత గణతంత్ర వేడుకలకు బరాక్ ఒబామా ముఖ్య అతిథిగా రావడాన్ని కూడా ఆయన వ్యతిరేకించారు. ఒబామా రాకను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా వామపక్షాలన్నీ నిరసన ప్రదర్శనలు నిర్వహించాయి. ఇస్లాం ఛాందసవాదం పెరగడానికి అమెరికాయే కారణమని ఏచూరి నిందిస్తారు. పశ్చిమాసియాలో అమెరికా సైనిక జోక్యం తీవ్రమైన అశాంతికి దారితీసిందని ఆరోపిస్తారు. అమెరికా సైనిక జోక్యం వల్ల ఛాందసవాదం పురుడు పోసుకుంటోందని ఇస్లామిక్ స్టేట్ సృష్టిస్తున్న మారణకాండయే నిదర్శనమంటారు. యావత్ ప్రపంచంపై అమెరికా పెత్తనపు ధోరణికి పాల్పడుతోందని ఏచూరి ఆరోపిస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇంధన వనరులను దక్కించుకోవడానికే పెత్తనం కోసం అర్రులు చాస్తోందని విమర్శిస్తారు. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఇంధన రవాణా వ్యాపారాన్ని నియంత్రించాలన్నదే అమెరికా లక్ష్యమంటారు. ఇదే కారణంలోనే పాలస్తీనా ప్రజలకు వారి మాతృభూమిపై చట్టబద్ధమైన హక్కు దక్కకుండా సైన్యం జోక్యం చేసుకుంటోందన్నది ఏచూరి ఆరోపణ. కేరళ, పశ్చిమ బెంగాల్లో సైతం సీతారాం ఏచూరి ఎస్ఎఫ్ఐ బాధ్యతలు నిర్వహించారు. వామపక్ష నేతగా ఉన్న మిగతా నేతల్లా ఏచూరి పిడివాదం వినిపించేవారు కాదు. ఉదారవాద వామపక్ష నేతగా ఏచూరికి గుర్తింపు ఉంది. వామపక్ష సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటూనే ఆధునిక భావాలున్న అరుదైన నేతగా ఏచూరికి గుర్తింపు ఉంది.
Sitaram Yechury కూటముల ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. విభిన్న పార్టీల మధ్య ఏకాభిప్రాయం తేవడంలో అందవేసిన చేయింది. అందరికీ ఆమోదయోగ్యమైన విధానాలకు రూపకల్పన చేయడంలో ఏచూరికి ఏమాత్రం తిరుగులేదు.
Sitaram Yechury 1990ల మధ్య నుండి సంకీర్ణ ప్రయత్నాలలో ముందంజలో ఉన్నారు. జేఎన్యూలో విద్యార్థి నేతగా ఉన్న ఏచూరి అప్పటి ప్రధాని ఇందిరాగాంధీని అడ్డుకుని ఆమె సమక్షంలోనే రాజీనామాకు పట్టుబట్టారు. కానీ సోనియా, రాహుల్తో ఏచూరికి సత్సంబంధాలు ఉన్నాయి. జైరాం రమేష్ లాంటి నేతలు ఏచూరిని కాంగ్రెస్కు సిపిఎం జనరల్ సెక్రటరీ అని చమత్కరించేవారు. 2004లో అప్పటి రాష్ట్రపతి కలాంను కలిసిన తర్వాత సోనియా భేటీ అయిన తొలి కాంగ్రెసేతర నేత ఏచూరి. యూపీఏ ప్రభుత్వ ఏర్పాటుకు సుర్జీత్ను కలవాలనుకుంటున్నట్లు సోనియా ఏచూరికి చెప్పారు. సుర్జీత్ నివాసంలోనే సోనియా ప్రభుత్వ ఏర్పాటు సంగతి, ప్రధానిగా తాను ఉండబోవడం లేదనే సంగతి చెప్పారు. ఆ తర్వాత సోనియా కోరిక మేరకు మన్మోహన్కు ఇతర పార్టీల నేతల మద్దతు కూడగట్టారు సుర్జీత్. ఏచూరి, కారత్ సెయింట్ స్టీఫెన్స్ కాలేజ్లో క్లాస్మేట్స్. యూపీఏ కోఆర్డినేషన్ కమిటీ సభ్యులుగా కారత్, ఏచూరి ఉన్నారు. అణు ఒప్పందం విషయంలో కారత్ వైఖరికి భిన్నంగా ఏచూరి తన పార్టీ వైఖరిని తప్పుబట్టారు. లౌకికవాద సర్కార్కి మద్దతు ఉపసంహరించకూడదని ఏచూరి వాదించారు. అలా చేస్తే ఉపాధి హామీ పథకం, సమాచార హక్కు చట్టం తెచ్చిన ఘనతను పార్టీ కోల్పోతుందన్నారు. ఆ తర్వాత పార్టీ అణు ఒప్పందానికి అంగీకరించింది. అయితే యూపీఏకి సిపిఎం మద్దతు ఉపసంహరణ ఏచూరి లాంటి మధ్యవాదుల్ని తీవ్ర నిరాశకు గురిచేసింది. యూపీఏ విశ్వాస పరీక్షలో నెగ్గాక ప్రణబ్ ముఖర్జీ ఆఫీసుకు వెళ్లిన తొలి సందర్శకుడు ఏచూరే. ఏచూరి తన రాజకీయ జీవితంలో జ్యోతిబసు, సూర్జీత్లను ఆదర్శంగా తీసుకున్నారు. జ్యోతిబసుతో కలిసి క్యూబా వెళ్లిన ఏచూరి కాస్ట్రోని కలిశారు. సైద్ధాంతిక అడ్డుగోడల్ని బద్దలు కొట్టిన ఏచూరి అన్ని పార్టీల నేతలతో తరచుగా సమావేశమయ్యేవారు. కోవిడ్తో కొడుకు చనిపోయిన తర్వాత ఏచూరి కాస్త కుంగుబాటుకు లోనయ్యారు. ఆ తర్వాత పాత ఏచూరి కనిపించడం లేదని సన్నిహితులు కూడా గుర్తించారు. రాజ్యసభ పదవీకాలం 4 ఏళ్లు ఉండగానే ముందే రిటైర్ అయ్యారు. ఏచూరి విద్యార్థి దశ నాటి కుతూహలాన్ని చివరి వరకు ప్రదర్శించారని ఆయన రిటైర్మెంట్ సమయంలో అప్పటి కేంద్ర మంత్రి అరుణ్ జైట్లీ కొనియాడారు. రాజ్యసభ, లోక్సభ కుర్చీల రంగు విషయంలో కూడా ఏచూరి చమత్కరించేవారు. లోక్సభ సీట్ల రంగు ఆకుపచ్చ అని, లోక్సభ తప్పుడు బిల్లులకు కూడా గ్రీన్ లైట్ వేస్తుందని, కానీ రాజ్యసభ కుర్చీల రంగు ఎరుపు అని, అలాంటి బిల్లులకు రెడ్ లైట్ చూపిస్తుందని అనేవారాయన. ఇటీవలే బుద్ధదేవ్ మృతికి సంతాపం తెలిపిన ఏచూరి తాను భౌతికంగా బుద్ధదేవ్కు అంతిమ నివాళి అర్పించలేకపోతున్నానని బాధపడ్డారు. ప్రకాష్ కారత్తో కలిసి ఏచూరి జేఎన్యూలో ఎస్ఎఫ్ఐ బలోపేతంలో కీలక పాత్ర పోషించారు. కారత్, ఏచూరి జేఎన్యూలో ఎస్ఎఫ్ఐని బలోపేతం చేస్తున్న సమయంలోనే ఏబీవీపీ నేతగా అరుణ్ జైట్లీ ఢిల్లీ వర్సిటీ విద్యార్థి నేతగా ఎన్నికయ్యారు. విద్యార్థి నేతగా ఇందిరాగాంధీతో వర్సిటీ ఛాన్సలర్ పదవికి ఏచూరి రాజీనామా చేయించారు. 1996లో యునైటెడ్ ఫ్రంట్ సర్కార్ కామన్ మినిమం ప్రోగ్రాం రూపకర్తల్లో ఏచూరి ఒకరు. 2004లో కాంగ్రెస్తో కలిసి లెఫ్ట్ యూపీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఏచూరి సంప్రదింపుల నైపుణ్యమే కారణమని చెబుతారు. యూపీఏ హయాంలో కాంగ్రెస్ విధానాల్ని ప్రశ్నించే లెఫ్ట్ గొంతుకగా ఏచూరే వ్యవహరించారు. కొన్ని విషయాల్లో నిర్ణయాలు మార్చుకునేలా కాంగ్రెస్పై ఒత్తిడి కూడా తెచ్చేవారు.
యూపీఏ తొలి రోజుల్లో మన్మోహన్కు దగ్గరి వ్యక్తి అయిన సుర్జిత్ యూపీఏలో వామపక్షాల పాత్రని నిర్వచించారు. అయితే సుర్జిత్ నుంచి ఏచూరికి పగ్గాలు రాగానే వామపక్షం తన వైఖరి కాస్త కఠినతరం చేసింది. అణు ఒప్పందంలో సిపిఎం డిమాండ్లు చేర్చాలని రాజ్యసభలో వామపక్ష గొంతు వినిపించిన ఏచూరి సర్కార్ తమ డిమాండ్లకు అంగీకరించినందుకు సంతృప్తి వ్యక్తం చేశారు. కారత్ అణు ఒప్పందంపై కఠినంగా ఉన్న ఏచూరి మాత్రం డీల్కు మద్దతిస్తామని అమెరికా బృందానికి హామీ ఇచ్చారు. ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నాల్ని ప్రతిఘటిస్తామని చెప్పారు. అయితే ఏడాది తర్వాత యూపీఏ సర్కార్కు లెఫ్ట్ మద్దతు ఉపసంహరించుకుంది. దీన్ని ఏచూరి లాంటి నేతలు తప్పేనని ఒప్పుకున్నారు. పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన నెలకే ఏచూరి, కారత్ మధ్య విభేదాలు బయటపడ్డాయి. అణు ఒప్పందాన్ని వ్యతిరేకించడం సరైన పనే అయినా ఆ కారణంగా మద్దతు ఉపసంహరించడాన్ని జనం హర్షించలేదని, అదే సామాన్యుల అంశాలను పట్టించుకోవడం లేదనే కారణం చెప్పి ఉంటే బాగుండేదని ఏచూరి నిర్మోహమాటంగా మాట్లాడారు. మోడీ ప్రభుత్వాన్ని ఫాసిస్ట్ సర్కార్గా అభివర్ణించడం సరికాదని కారత్ అభిప్రాయపడితే, ఏచూరి మాత్రం మోడీ సర్కార్ని ఫాసిస్ట్ సర్కార్గా చెప్పలేకపోతే ఫాసిస్టుల విజయాన్ని అడ్డుకోలేకపోవడమే కాదు, వారి విజయోత్సవంలో భాగస్వాములైనట్టేనని కుండబద్దలు కొట్టారు. దేశంలో ఏ రూపంలో అయినా ఏకత్వం కోసం ప్రయత్నిస్తే దేశం ఒక్కటిగా ఉండబోదని ఏచూరి బీజేపీ సర్కార్కి వార్నింగ్ ఇచ్చారు. బీజేపీయేతర పార్టీల నేతలందరితో సన్నిహితంగా పనిచేసిన నేత ఏచూరి. telugu, తమిళం, బంగ్లా, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో ఏచూరికి ప్రావీణ్యం ఉంది. అందర్నీ కలుపుకు వెళ్లే వ్యక్తిత్వం ఉన్న నేత. చాలామంది వామపక్ష నేతలకు ఏచూరి భిన్నం. ఏచూరి వ్యక్తిత్వ నైపుణ్యాలు వాక్చాతుర్యానికి పేరు. జిల్లా యూనిట్ కానీ రాష్ట్ర యూనిట్ నాయకత్వ బాధ్యతలు కానీ చేపట్టకుండానే ఏచూరి నేరుగా కేంద్ర కమిటీ సభ్యుడయ్యారు. 32 ఏళ్లకే పార్టీ కేంద్ర కమిటీలోకి, 40 ఏళ్లకే పోలిట్ బ్యూరోలోకి ఏచూరి ప్రవేశించారు. పార్టీ సంక్షోభ సమయంలో ఉన్నప్పుడు ఏచూరి పగ్గాలు తీసుకున్నారు. పార్టీ చేసిన పొరపాటు అంగీకరిస్తూనే వామపక్ష భావజాలం ఇప్పటికీ అవసరమేనని వాదిస్తూ వచ్చారు.
చిన్నతనం నుంచి కమ్యూనిస్టు భావజాలంతో ఉన్న Sitaram Yechury మొదటి నుంచి ఇప్పటి వరకు ఒకే పార్టీలో కొనసాగారు. విద్యార్థి దశ నుంచే పోరాటాలు చేస్తూ ప్రజల కోసం పనిచేసిన వ్యక్తిగా ఏచూరి నిలిచిపోయారు. తన సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఏచూరి సిపిఎం మినహా మరో పార్టీ గురించి ఎప్పుడూ ఆలోచించలేదు.
ఎమర్జెన్సీలో అరెస్టైన తర్వాత తీవ్రంగా ఇందిరాగాంధీ విధానాలను వ్యతిరేకించిన ఏచూరి కొంతకాలం అండర్ గ్రౌండ్కు వెళ్లారు. ఎమర్జెన్సీ తర్వాత 3 సార్లు 1977, 78 మధ్య జేఎన్యూ స్టూడెంట్స్ యూనియన్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. జేఎన్యూలో తిరుగులేని శక్తిగా లెఫ్ట్ పార్టీ కోటను నిర్మించిన ప్రకాష్ కారత్తో పాటు ఏచూరి కీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత 1978లో ఎస్ఎఫ్ఐకి జాతీయ కార్యదర్శిగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత ఎస్ఎఫ్ఐకి జాతీయ అధ్యక్షుడయ్యారు. 1984లో సిపిఎం కేంద్ర కమిటీలోకి వెళ్లిన ఏచూరి 1985లో పార్టీ రాజ్యాంగ సవరణలో కీలక పాత్ర పోషించారు. ఆ టైంలోనే పోలిట్ బ్యూరోలో చేరి ప్రముఖులైన సునీల్ మెయిత్రా, పి రామచంద్రన్, ఎస్ రామచంద్రన్ పిళ్ళై సహా 5 వ్యక్తులతో కూడిన కేంద్ర సెక్రటేరియట్కు ఎన్నికయ్యారు. ఆ తర్వాత 1986లో ఎస్ఎఫ్ఐ నుండి పూర్తిగా వైదొలిగారు. 1992లో జరిగిన 14వ కాంగ్రెస్లో పొలిట్ బ్యూరోకు, 19 ఏప్రిల్ 2015న విశాఖపట్నంలో జరిగిన 21వ పార్టీ కాంగ్రెస్లో 5వ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. 2005 నుండి 2015 వరకు వరుసగా 3 సార్లు పదవిలో కొనసాగారు ఏచూరి. 2018 ఏప్రిల్ 18న హైదరాబాద్లో జరిగిన 22వ పార్టీ కాంగ్రెస్లో మళ్లీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. 2022లో జరిగిన 23వ పార్టీ కాంగ్రెస్లో కూడా మూడవసారి ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి హరికిషన్ సింగ్ సుర్జీత్ సంకీర్ణ నిర్మాణ వారసత్వాన్ని ఏచూరి కొనసాగించారని అంటారు. 1996లో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం కోసం సీఎంపీని రూపొందించడానికి పి చిదంబరంతో కలిసి పనిచేశారు. 2004లో యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ ప్రభుత్వం ఏర్పడిన టైంలో సంకీర్ణ నిర్మాణ ప్రక్రియను చురుగ్గా కొనసాగించారు. ఏచూరి రాజకీయ జీవితం ప్రారంభం నుండి లౌకిక ప్రజాస్వామ్య ప్రజానుకూల ప్రభుత్వాన్ని నిర్మించడంలో కీలక పాత్ర పోషించారు. ఏచూరి నిరంతరం ప్రజల ప్రాథమిక హక్కుల కోసం పోరాడారు. హింసకు వ్యతిరేకంగా పనిచేసిన ఏచూరి భిన్నత్వంలో ఏకత్వాన్ని నమ్మారు. ఇక ఏచూరి పార్టీ అంతర్జాతీయ కమిటీకి కూడా నేతృత్వం వహించారు. పార్టీ ఏచూరిని చాలా సోషలిస్ట్ దేశాల పార్టీ సమావేశాలకు సోదర ప్రతినిధిగా నియమించేది. అంతర్జాతీయ రాజకీయాలపై ఏచూరికి గట్టి పట్టుంది. రాజకీయాలే కాకుండా మంచి కవిగా గుర్తింపు తెచ్చుకున్న సీతారాం పలు పుస్తకాలు రాశారు. గత 20 సంవత్సరాలుగా పార్టీ వార్తాపత్రిక పీపుల్స్ డెమోక్రసీ ఎడిటోరియల్ బోర్డులో ఉన్నారు. ఏచూరి జర్నలిస్ట్ సీమా చిస్తీని రెండో వివాహం చేసుకున్నారు. సీమా the wire ఎడిటర్గా పనిచేశారు. గతంలో బీబీసీ హిందీ సర్వీస్కు ఢిల్లీ ఎడిటర్గా ఉన్నారు. తన వ్యక్తిగత జీవితంపై ఏచూరి రాసిన స్కూప్ వూప్ ఎపిసోడ్లో తన భార్య గురించి రాసుకొచ్చారు. తనకు ఆర్థికంగా అండగా ఉందని పొగిడారు. అంతకుముందు వీణా మజుందార్ కుమార్తె ఇంద్రాణి మజుందార్ను వివాహం చేసుకున్నారు. వీరికి కూతురు, కొడుకు ఉన్నారు. కుమార్తె అఖిల ఏచూరి చరిత్రలో మాస్టర్స్ చేశారు. ఎడిన్బర్గ్ యూనివర్సిటీ, సెయింట్ ఆండ్రూస్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఉమ్మడి ఏపీ రాష్ట్రం సీఎస్గా పనిచేసిన మోహన్ కందా ఏచూరి మామ. ఏచూరి కొడుకు ఆశిష్ ఏచూరి 2021 ఏప్రిల్ 22న కోవిడ్-19తో చనిపోయారు. జీవితాంతం లెఫ్ట్ భావజాలాలతో గడిపిన Sitaram Yechury కమ్యూనిస్ట్ దిగ్గజాల్లో ఒకరిగా గుర్తుండిపోతారు. విద్యార్థి దశ నుండి తన మేధస్సుతో ఏచూరి త్వరగా గుర్తింపు తెచ్చుకున్నారు. మిగతా వామపక్ష నేతల్లా గట్టిగా మాట్లాడటం, ఇతరులపై ఆధిపత్యాన్ని ప్రదర్శించే ధోరణికి ఏచూరి వ్యతిరేకం. టీవీ డిబేట్లలో కూడా ఏచూరి చాలా సంయమనం ప్రదర్శిస్తారు. బద్ధ విరోధులతో కూడా నవ్వుతూనే డిబేట్ చేస్తారు. ఈ వైఖరే ఏచూరిని వామపక్ష నేతల్లో ప్రత్యేకంగా నిలబెట్టింది. ఆయన్ను చాలామందికి ఫేవరెట్ కమ్యూనిస్టు నేతను చేసింది. చెప్పే విషయం బలంగా చెప్పాలని, దానికోసం పిడివాదాన్ని నమ్ముకోవాల్సిన పన్లేదని నమ్మిన ఏచూరి జీవితాంతం అదే సూత్రానికి కట్టుబడ్డారు.
పార్టీల పరంగా విభేదాల కంటే ప్రజల కోసం విధానాలుండాలనే కోణాన్ని ఏచూరి ఎక్కువగా ఫోకస్ చేశారు. ఏ సర్కారైనా ప్రజల కోసం పనిచేయాలని, దేశం మూల సూత్రాల్ని దెబ్బకొట్టకూడదనేది ఏచూరి నిశ్చితాభిప్రాయం. ఎక్కువ మంది ఎంపీలుంటేనే బలమైన గొంతుక కాగలమనే వాదనకు ఏచూరి వ్యతిరేకం. అందుకే పూర్తి మెజారిటీ ఉన్న సర్కార్ తీర్మానంపై కూడా సవరణలు ప్రవేశపెట్టి తన పంతం నెగ్గించుకోగలిగారు. నమ్మిన సిద్ధాంతం నుంచే బలం వస్తుంది కానీ ఎంపీల బలం సంఖ్య మాత్రమే అని ఏచూరి నమ్మేవారు. ఇదే విషయం తన సహచరులకు చెప్పేవారు. రాజ్యసభలో లెఫ్ట్ గొంతుకగా ఎన్నో డిబేట్లలో పాల్గొన్న ఏచూరి ప్రతి చర్చలోనూ విలువైన సలహాలిచ్చేవారు. చివరకు ప్రధాన ప్రత్యర్థి బీజేపీ నుంచి కూడా ఏచూరికి ప్రశంసలు దక్కాయంటే ఆయన పనితీరు ఎలా ఉండేదో అర్థం చేసుకోవచ్చు.